ఎట్టకేలకు అజ్ఞాత నుంచి బయటకు వచ్చాడు బోరుగడ్డ అనిల్ కుమిలిపోయాడు కన్నీరు పెడుతున్నాడు పెద్ద డ్రామా ప్లే చేశాడు మామూలు డ్రామా కూడా కాదు అసలు ప్రపంచంలో బోరుగడ్డ అనిల్ కంటే కన్నా తల్లులను ఎవడూ ప్రేమించలేడన్న విధంగా మాట్లాడుతున్నాడు మా తల్లిని చూసుకోవాలి మా తల్లికి నేను తప్ప ఎవడూ లేడు మా నాన్నగారు చనిపోయారు నేను ఒక దళితుణ్ణి నేను ఒక దళితుణ్ణి నన్ను కొట్టారు హింసించారు నన్ను చంపాలని చూస్తున్నారు లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూపిస్తున్నారు నేను దళితులు కాబట్టి నన్ను హింసిస్తున్నానని మాట్లాడుతున్నాడు వీడు బయటకు వచ్చి ఈరోజు రెండు రోజుల తర్వాత అజ్ఞాతం వీడి పోలీసు వాళ్ళు వీడి ఎక్కడ ఎతికి ఎక్కడ కుల్లబుడుస్తారని భయంతో ఈరోజు మరొకసారి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ నువ్వు ఎక్కడికి దాక్కోవాల్సిన అవసరం లేదు ఒక వీడియో రిలీజ్ చేయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎట్లా నాకు లేదు ప్రతిష్ట లేదు ప్రజలను గమనించే పరిస్థితిలో కూడా లేరు ప్రతిపక్ష స్థానం కోసం అడుక్కుంటుంటే కూడా నా ముఖం చూసి చూడలేడు కనీసం నీలంఠుడు బయటకు వచ్చి ఒక సెంటిమెంటల్ వీడియో చేస్తే ఈ వీడియో గురించి అందరూ మాట్లాడుకుంటారు దళితులందరూ రోడ్డు మీదకి వస్తారు అయ్యో దళితుల్ని ఇబ్బంది పెడుతుందంట కోటమి ప్రభుత్వం అందరూ మాట్లాడుకుంటారు అన్నట్లుగా ఒక దిక్కుమాల స్క్రిప్ట్ వచ్చాడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఏం మాట్లాడుతున్నాడు అతను కూటమి కక్ష సాధింపు చేస్తుంది నా మీద అంటున్నాడు ఏం కక్ష సాధించిందే నీ మీద కూటమి ప్రభుత్వం నువ్వు అరెస్ట్ అవ్వటానికి నువ్వు జైలుకు వెళ్ళటానికి కూటమి ప్రభుత్వానికి ఏంటి సంబంధం బోరుగడ్డ అనిల్ అనేవాడు ఎంత పెద్ద వెదవో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు ఈరోజు ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు వాడికి తెలుసు నువ్వు ఎంత ఎదవ్వో ఎంత నీచుడువో ఎంత ఈ ఈరోజు నీ మీద కక్ష సాధింపు చేస్తుందా ఏం నేను సంపాలని చూస్తున్నారా నిన్ను చంపితే ఏం అవార్డులు వస్తాయా నాకేమన్నా నువ్వు జస్తే అంత రోడ్డు మీద ఓరకొక్క జస్తే అంత ఓరకొక్క కన్నా సరే ఒక విలువ ఉంటుంది నీలాంటి ఒక విలువ ఉండదు ఈరోజు ఏం మాట్లాడుతున్నావా మా నాన్నగారు చనిపోయారు నాకు ఐదుగురు చెల్లెళ్ళు కడుపు కన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటాం చెప్పుతో కొట్టాలి చెత్తవా ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారని ఈరోజు గుర్తొచ్చిందా నీకు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు ఏం మాట్లాడేవరా నోటికి అమ్మ ఆలి లకారం బాష డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ పక్కన పెట్టుకుంటావు ఆయన విగ్రహం ముందు పెట్టుకొని మాట్లాడిన భాష ఏంట్రా నువ్వు వాడిన భాష ఏంట్రా కడుపు కనవే కదా తెలియదు నువ్వు మాట్లాడితేనే ఒక లాస్ట్ స్టూడెంట్ అంటావు చదువుకున్నా అంటావు చదువు సంస్కారం నేర్పాల పరికిమాల వెదవ ఏ సంస్కారం నేర్పించరా చదువు నీకు కన్నీరు పెడుతున్నావా నేను కన్నీరు పెట్టి వీడియో చేస్తున్నా అడుక్కు తిన పోయావా కన్నీరు పెట్టకపోతే ఎందులో దూకి సావకపోయావా లేకపోతే నీలాంటి వాడికి అసలు బ్రతకట్టవే దండగా వెదవ్వి నువ్వు ఈ రోజు నీ కన్న తల్లి హాస్పిటల్ పాలైంది ఇబ్బంది పడుతుందంటే నీలాంటి వెదవని కన్నీ కడుపులో బాధపాపవాడికి ఏం చేస్తుంది హాస్పిటల్ పాలవుద్ది నీలాంటి ఒక దౌర్భాగ్యునికి అన్న తర్వాత దిక్కుమాల తర్వాత నువ్వు వాడిన భాష ఏంట్రా అనిల్ ఆ రెచ్చిపోయావు నా వెనక జగన్ ఉన్నాడు ఏం పీకుతారు నన్ను లా కొడకల్లారా ఆ కొడకల్లారా అది భాష నువ్వు మాట్లాడింది ఈరోజు కూడా మీ ప్రభుత్వం మీద కుట్ర చేస్తుంది ఇంకోటి ఏమన్నావా నేను దళిత బిడ్డని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డని ఏ చెప్పుతో కొట్టాలరా నిన్ను నువ్వు చేసే లుచ్చా పనులకి లఫంగి పనులకి విధవ మాటలకి నువ్వు మాట్లాడిన చెత్త భాషకి ఒక రాజ్యాంగ రూపకర్త పేరు వాడకూడదు నువ్వు చెప్పుతో కొడతారు నిన్ను అంబేద్కర్ పేరు వాడే అర్హత నీకు లేదురా నే గుర్తుపెట్టుకో అమ్మ నా పూతలు తిట్టడం కులాన్ని అడ్డం పెట్టుకోవటం నేను అంబేద్కర్ బిడ్డను అనడం ఏ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో రాశాడారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బూతులో మాట్లాడమని చెత్త కదవా ఈరోజు నాలుగు దెబ్బల పడంగానే జైలు కూడా తినంగానే ఉన్న నువ్వు ఈరోజు పీలుగులాగా మారంగానే బాధ వచ్చిందా అంబేద్కర్ గుర్తొచ్చాడా అంబేద్కర్ బిడ్డవా నువ్వు దళితుడువా దళితుడు అంటే బూతులో మాట్లాడాలరా ఈరోజు ఎంతో మంది దళితులు ఆత్మ గౌరవంతో బ్రతుకుతున్నారా రే నీలాంటి లాంటి విధవల వల్ల చాలా మందికి పరువు పోతుంది ఈరోజు దళిత సామాజిక వర్గంలో ఉన్న పెద్దలకి కానీ ప్రజలకు కానీ నేను ఒకటి వినవించుకుంటాను ఇటువంటి విధవని చెప్పుతో కొట్టండి మెల్లో చెప్పులు దండేసి గాడిద మీద పెట్టి గుండు గీసి ఊరేగించినటువంటి విధవని వీడి వల్ల ఈరోజు కొన్ని కులాల పరువులు పోతాయి ఇటువంటి వాడిని మన జాతులు ఏ జాతిలో ఉండేయూడదు వీడిని అంత విధవ వీడు మనిషి పుట్టుకలో ఒక మృగం మానవ మృగం వీడు ఇంకోటి ఇంకోటి ఏమన్నా ఆయన జగనే నా తండ్రి జగనే నా తల్లి పదవి కోసం సొంతం హతం మార్చాడు వాడు పదవి వచ్చిన తర్వాత కన్నా తల్లిని రక్తం పుట్టిన చెల్లిని మెడబెట్టుకు బయటికి గింటాడు అతను నీ తండ్రి నీ తల్లి అతను చూసుకురాజు నువ్వు రెచ్చిపోయింది ఐదేళ్ళు అతను చూసుకురాజు నువ్వు రెచ్చిపోయి మాట్లాడింది భాష మేము మాట్లాడలేక భాష మమ్మల్ని వాడమంటావా అదే భాష కన్నా తల్లి ఉందని నువ్వే మాట్లాడుతున్నావు ఐదుగురు చిల్లలు నువ్వే మాట్లాడుతున్నావు ఏ ముఖం పెట్టుకుని ఏ గొంతుతోటి ఏం తిని మాట్లాడేవారు భాష కడుపు రగిలిపోతుంది నీలాంటి గురించి మాట్లాడుతుంటే రాష్ట్రంలో ఎక్కడ చొప్పు తీసుకుంటామనిపిస్తుంది నీలాంటి చూస్తే వెదవన్నారా వెదవ ఈరోజు ఇంకా సిగ్గు లేకుండా మీ ప్రభుత్వం చంపాలని చూస్తుంది నాకేమన్నా జరిగితే నా ప్రాణం పోతే వీధి కుక్క సచిన్ అనుకుంటారు ఓర కుక్క సచిందనుకుంటారు ఈడ్చి పక్క గేస్తారు నీళ్ళు గురించి కనీసం కుక్క కూడా కనీళ్ళు పెడతాను గుర్చి పెట్టుకో ఈ రోజు నువ్వు ఎంత ఎమోషం చేసిన అంత సెంటిమెంట్ డైలాగ్లు పండించినా నువ్వు ఎన్ని నిందలు వేయాలని చూసినా సరే నీ మాట ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం కూడా నమ్మదు చెత్త విధమని చెత్త విధమ